ఆ స్ట్రగుల్స్ లో నుంచి లేడీస్ కోసం అని ఏమైనా సాంగ్స్ రాసారా, పాడారా మా కోసం?
రాశానండి, రాశాను చాలా ఇన్స్పిరేషనల్ సాంగ్స్.
ఇన్స్పిరేషన్ సాంగ్ ఏదైనా లేడీస్ కంటే?
ఈ మధ్య మన ఉమెన్స్ డేకి రాశాను ఈ సాంగ్.
ఓకే,
జంజాటం తగ్గించు, పోరాటం సాగించు, జంజాటం తగ్గించు, పోరాటం సాగించు, గెలుపై నిలిచే ధైర్యం చూపించు, బ్రహ్మాండం శోధించు, అణువణువు పరిశీలించు, బ్రహ్మాండం శోధించను అణువు పరిశీలించు, శోధనేంటో నలుగురికి వినిపించు, నీ తెగువ నీదే కాదు, నీ వారి కళ్ళల్లో వెలిగే ఓ ప్రబోధం, నీ బిగువు నీకే కాదు, స్త్రీ జాతి గుండెల్లో మోగే ఓఢమరుకం, నిప్పుల కొలిమని తెలిసి పాతాళం చేరావు, ఉప్పెన ఉరుమల్లే ఆకాశం తాకావు, నీలో శక్తి యుక్తి నీవు తెలుసుకోవా, వేదనిందుకే Maguva, చూపించి చూడవే తెగువా, తెరచాటు ఎందుకే అతివా, ఎదిరించి దూకవే ఇటుగా.
ఓ వెరీ నైస్. నిజంగా ఏమైనా లేడీస్కి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇన్ని కాదు. సో ఎట్లయినా మోటివేషన్ అయితే ప్రతి అమ్మాయికి కానీ అది మదర్కి కానీ కంపల్సరీ అవసరం ఉంటుంది.
తప్పకుండా కావాలి. అవునండి.
సో ఓకే, మీ మా ఇలా మీరు సింగర్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు మీ మదర్ కానీ ఫాదర్ కానీ ఎలా ఫీల్ అయ్యారు? అసలు అవసరమా నీకు అలాంటివి, ఆడపిల్లవి మంచిగా చదువుకో, పెళ్లి చేసేస్తాం, ఇలా ఏమైనా?
యాక్చువల్గా నేను మామూలుగా స్టడీస్లో నేను చదివేటప్పుడు క్లాస్ ఫస్ట్ స్టూడెంట్ని, ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ని. చదువుతున్నప్పుడు అసలు ఇవేవి కూడా ఆపేయమని, అసలు ఈ ఈ పాట పాడాలి అని అంటే మా మా ఫాదర్కి చాలా భయం అండి, అసలు పాడనిచ్చేవాళ్ళు కాదు. సో ఎందుకంటే చదువుని ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తానేమో అనేసి తన భయం. అలా తెలియకుండానే మేము పా పాడేదాన్ని.
అయిపోయిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత మీ మూవీస్లో అవకాశం వచ్చింది. అది ఇందాక నేను చెప్పడం మీకు మర్చిపోయాను.
ఓ
మూవీస్లో ఛాయిస్ వచ్చింది ఘంటాడి కృష్ణ మ్యూజిక్ డైరెక్టర్లో. అప్పుడు ఒకసారి వెళ్ళి కలిశాను, ప్రాక్టీస్ చేయించారు.
ఓకే.
ఆ టైంలోనే మళ్ళీ నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. సో ఇంకా నాకు అటు మూవీనా ఇటు స్టడీనా ఏదో ఒకటే చూజ్ చేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. అది పక్కన పెట్టేసి స్టడీస్ని తీసుకున్నాను. సో ఆ తర్వాత గ్రూప్ సెలెక్షన్ అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఆర్ట్ అనేది పోదు కదా మనలో, మళ్ళీ దాన్ని తీసుకొని పాడుతూ ఉన్నాను. ఇప్పుడైతే నాన్న కానీ అమ్మ కానీ అది చూశారు, సాంగ్ చూశారు అని అంటే మా నాన్న కూడా ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగాలేదు, ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్తూ ఉంటాడు.
జడ్జ్మెంట్ ఇచ్చేస్తారు.
చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. ఈ బతుకమ్మ సాంగ్లో కూడా, మా ఊర్లో చేసిన బతుకమ్మ సాంగ్లో కూడా అమ్మ నాన్న వచ్చారు, బ్లెస్సింగ్ ఇచ్చారు.
ఓ
అది నాకు చాలా సంతోషమైనటువంటి విషయం, మర్చిపోలేని విషయం కూడా.
ఓకే. మీరు ఫస్ట్ రిలీజ్ చేసిన సాంగ్ మీ ఏజ్ ఎప్పుడు? మీరు రాసిన టైం మీ ఏజ్ ఎప్పుడు రాసారు?
ఫస్ట్ సాంగ్ రాసినప్పుడు జస్ట్ ఎంతంటే నేను sixth class seventh class
మీ ఏజ్ ఎంత? Really?
నిజంగానే అప్పుడు
ఆ ఏజ్ లోనే రాసారా?
ఆ ఏజ్లో ఆ ఏజ్ నుంచే అన్నయ్య చెప్పాను కదా, అన్నయ్య రాస్తూ ట్యూన్ చేయించి సరదాగా ఆడుకునేటట్లుగా చేసేవాళ్ళము.
ఓకే.
బట్ ఏంటంటే తెలియకుండా నాకు అలాగా వచ్చేసింది అసలు కంటిన్యూషన్గా. సో ఆ ఏజ్లోనే ఇది ఈ సాంగ్ రాశాను, ప్యాట్రియాటిక్ సాంగ్ రాశాను సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో ఎక్కువగా అవే రాసేదాన్ని. టెన్త్ తర్వాత ఇంక అన్ని సాంగ్స్ రాయడం అనేది అలవాటు చేసుకున్నాను.
ఇప్పుడు ప్రతి సాంగ్ కి ఓకే మీ హస్బెండ్ సపోర్ట్ ఫుల్ ఉందని అంటున్నారు కదా, సో మీ హస్బెండ్ కి ఈ సింగింగ్ ఎందుకు, రైటింగ్ ఎందుకు, మంచిగా జాబ్ ఉంది కదా అదొకటే చేసుకుంటే అయిపోద్ది కదా అని ఎప్పుడైనా చెప్పిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
అవునండి, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కానీ మళ్ళీ ఏదో సందర్భంలో అలా అంటారు. అంటే నేను ఎక్కువ ఇప్పుడు చెప్పాను కదా మీకు, సొసైటీ నుంచి మనకి అబ్స్టాకిల్స్ వచ్చి నేను ఫీల్ అవుతూ ఉన్నప్పుడు వద్దు ఇవన్నీ ఆపేసే వద్దులే అనేసి అని అంటారు. మళ్ళీ ఆ తర్వాత లేదు నువ్వు రాయగలవు, అలా కాదు ఇట్లా రాయి, ఇట్లా ముందుకెళ్ళు, ఇలా చేస్తే ఇట్లా ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ తనే సలహా ఇస్తారు.
అలా ఫీల్ అయిన సిచ్యువేషన్స్?
అంటే ఈ ఒక పర్సన్ అని మనం చెప్పడానికి లేదు, బట్ కొన్ని సిచ్యుయేషన్స్ మనం ఏంటంటే పాజిటివ్ మైండ్స్ తోటి ముందుకెళ్తూ ఉంటాము.
ఓకే.
వెళ్ళి ఇప్పుడు ఎట్లా అంటే ఏ ఆర్టిస్ట్కైనా మైండ్ సెన్సిటివ్గా ఉంటుంది. సో ఆ సెన్సిటివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నప్పుడు అది లేదు ఇది ఆపేయాలి అనేటువంటి సిచ్యుయేషన్స్ కొన్ని నేను కూడా ఫేస్ చేశానండి. అందరిలాగా ఆపేద్దాం అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ మళ్ళీ మనసు అనేది ఊరుకోలేదు.
అదే ఆ సందర్భం ఎందుకు వచ్చింది అనుకున్నా?
అంటే పర్టికులర్ అనే గుర్తులేదు నాకు చెప్పాలంటే.
ఓకే.
సో అలా అయితే ఫేస్ చేసిన సిచ్యుయేషన్స్ అయితే ఉన్నాయి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank.